ఆగస్టు ఇరవై ఐదు ఆదివారం నుండి ఆగుతుంది అని ఈ మేరకు భారత రైల్వే బోర్డు నిర్ణయం తీసుకుంది విశాఖపట్నం నుండి సికింద్రాబాద్ వెళ్లే వందే మాత్రం ఎక్స్ప్రెస్ రైలు ఆగస్టు ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు ముప్పై ఐదు నిమిషాలకు విశాఖపట్నంలో బయలుదేరి సాయంత్రం ఐదు యాభై నాలుగు నిమిషాలకు ఏలూరు రైల్వే స్టేషన్ చేరుకుని ఐదు యాభై ఐదు నిమిషాలకు రైల్వే స్టేషన్ నుండి బయలుదేరి సికింద్రాబాద్ కు రాత్రి పదకొండు ఇరవై నిమిషాలకు చేరుకుంటుంది మరియు సికింద్రాబాద్ నుండి విశాఖపట్నం వెళ్లే వందే మాత్రం ఎక్స్ప్రెస్ రైలు ఆగస్ట్ ఇరవై ఆరు సికింద్రాబాద్ లో ఉదయం ఐదు గంటల ఐదు నిమిషాలకు బయలుదేరి తొమ్మిది నలభై తొమ్మిది నిమిషాలకు ఏలూరు రైల్వే స్టేషన్ చేరుకొని తొమ్మిది యాభై నిమిషాలకు రైల్వే స్టేషన్ నుండి బయలుదేరి విశాఖపట్నం రైల్వే స్టేషన్ కి మధ్యాహ్నం ఒకటి యాభై నిమిషాలకు చేరుకుంటుంది ఈ సందర్భంగా ఎంపీ పుట్ట మహేష్ కుమార్ ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు ఏలూరు జిల్లా ప్రజలు వందే మాత్రం భారత్ రైలు సౌకర్యం వినియోగించుకోవాలన్నారు ఈ వందే భారత భారత్ ట్రైన్ వలన ప్రయాణం సుఖమయం మరియు సమయం ఈ వందే భారత్ ట్రైన్ ఏలూరు హాల్ట్ ఇచ్చినందుకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి కేంద్ర రైల్వే మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ కుమార్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ఎంపీ పుట్ట మహేష్ కుమార్ ప్రత్యేక అన్ని కూడా తీరుస్తామని పంపించారు దాంట్లో ఏలూరు వందే భారత్ స్టాప్ ఓవర్ ఒక డిమాండ్ సార్ సో ఈ డిమాండ్ మాకు ఇమ్మీడియట్గా చేయాలి ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో మా ఆంధ్రప్రదేశ్ ఫాస్ట్గా పికప్ అవుతుంది అదే పికప్లో మా ఏలూరు కూడా ఉండాలంటే మాకు కూడా ఈ కనెక్టివిటీ చాలా ఇంపార్టెంట్ ఈ కనెక్టివిటీలో మా ఏలూరులో కూడా ఎకనామికల్ గ్రోత్ బాగుంటుంది సో ఈ ఎకనామికల్ గ్రోత్లో మా ఏలూరు కూడా పార్ట్ ఉండాలంటే ఇది అడ్వాంటేజ్ అవుతుంది సార్ సో ఇది ఇమ్మీడియట్గా కావాలని అడిగితే ఆయన కూడా ఓకే అండి చేద్దామని అన్నారు ఆయన చెప్పినట్లే మాకు ఇమ్మీడియట్గా మాకు చేసిచ్చారు అది చేసిచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇవాళ ఈ సర్వీసెస్ని ప్రతి ఒక్కరూ వాడుకోవాలి ఏలూరు ప్రజలు అందరూ కూడా వాడుకోవాలి ఈ సర్వీసెస్ ఎందుకంటే ఈ సర్వీసెస్ అన్నీ కూడా మనకి ఎకనామికల్ గ్రోత్కి పనికి వస్తుంది మన ఏలూరుకి ఈ సర్వీసెస్ అందరూ వాడుకోవాలని నేను అందరికీ తెలుసుకున్నాను ఎంతో కష్టపడ్డాము ఈ పర్మిషన్స్ తీసుకొని రావడానికి రెండు నెలలు అయ్యే పని కాకుండా ఉండింది బట్ ఎంటబడి ఫాలో అప్ చేసి వాళ్ళని రోజు మా ఆఫీస్ నుంచి ఒకరిని పెట్టి ఫాలో చేసి దాన్ని పర్స్యూ చేస్తాము ఇవాళ దాన్ని అచీవ్ చేస్తాము ఈ సర్వీసెస్ మీరు అందరూ వాడుకోవాలని అందరికీ తెలుసుకుంటున్నాను అలాగే మీకు ఇంకొక మాట చెప్తున్నాను ఇవాళ ఏలూరులో నా ఓటర్ ఐడి కూడా ఏలూరులోనే ఉంది నేను ఇవాళ ఇల్లు కూడా ఏలూరులో కడుతున్నాను వచ్చే ఫిబ్రవరిలో ఇల్లు గోఅపరేషన్ కూడా చేయబోతున్నాను మీకు ఏం చెప్పాను అదే చేస్తానని మీ అందరికీ తెలుసుకున్నాను మీరు నా మీద పెట్టిన నమ్మకం ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇది చేయకుండా నా మీ నమ్మకం నిలబెట్టుకుంటా ప్రతి ఒక్క పని మీకు ముందు కూడా చెప్పాను మీ పాలేరోలాగా పనిచేస్తానని చెప్పాను అదే రకంగా మీ అందరికీ తెలుసుకుంటూ ప్రతి ఒక్కరికి దీంట్లో మీరు పాలు పంచుకున్న ప్రతి ఒక్కరి పర్మిషన్స్ రావడానికి అందరికీ కూడా నమస్కారాలు కృతజ్ఞతలు నమస్కారాలు